రఘురామకృష్ణంరాజు ఎట్టకేలకు ఆయన అనుకున్నది సాధించాడు. అయితే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఉండి నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత ఆయన మీద చాలా రూమర్స్ వచ్చాయి. అంటే ఆయనకి ఏ పదవి వస్తుంది, మంత్రి పదవి ఇస్తారా, స్పీకర్ పదవి ఇస్తారా, లేదంటే మరొక టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారా అనేటువంటి చాలా వార్తలు నడిచాయి. ఇలాంటి వార్తలు ఎన్నో నడిచినప్పటికీ కూడా ఎక్కడా కూడా మంత్రివర్గానికి సంబంధించినటువంటి అంశంలో ఎక్కడా కూడా ఆయనకి చోటు దక్కలేదు. ఆ తర్వాత టీటీడీకి సంబంధించినటువంటి చైర్మన్ పదవి వస్తుందని చెప్పేసి ఆశించినప్పటికీ ఆయనకు కూడా ఎక్కడా తెలియదు. కానీ ఆయనకు ఒక కోరిక ఉందని చెప్పేసి పలుమార్లు అంటే ఎన్నికల సమయంలో ఆయన పదే పదే చెప్తూ వచ్చారు. నేను కానీ ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచుంటే ఖచ్చితంగా అసెంబ్లీ స్పీకర్ పదవి తీసుకుంటాను, ఆ పదవి తీసుకొని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే ఆయన్ని అక్కడ టీచ్ చేస్తానంటూ కూడా చాలాసార్లు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడినటువంటి తీరుని, ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలను కూడా మనం చూస్తూనే వచ్చాం. అయితే ఇదే నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా రారా అనేది పక్కన పెడితే మాత్రము ఎట్టకేలకు ఆయన అనుకున్న మాటని, ఆయన అనుకున్నటువంటి పంతాన్ని మాత్రం నెగ్గించుకున్నారు రఘురామకృష్ణరాజు. రఘురామకృష్ణరాజు ఏపీ అసెంబ్లీకి డిప్యూటీ స్పీకర్గా నియమితులయ్యారు. నియమితులైనటువంటి నేపథ్యంలో ఈరోజు ఆయన డైరెక్ట్గా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డిని అంటే ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆయన కొన్ని సలహాలు, సూచనలు ఇచ్చారు. గమ్ముగా అసెంబ్లీకి రండి, నేను మీకు మైక్ ఇస్తాను, మైక్ ఇచ్చిన దాని అంశంపైన మీరు ప్రజా సమస్యలపైన మాట్లాడండి, ప్రభుత్వాన్ని గురించి మాట్లాడండి అంటూ కూడా రఘురామకృష్ణరాజు గారు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఒక సజెషన్ అయితే ఇచ్చారు. అయితే ఇదే నేపథ్యంలో మనం ప్రధానంగా చూడాల్సింది, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని బాయ్కాట్ చేశారు. ఆయనతో పాటు ఆయన వైసీపీ ఎమ్మెల్యేలందరూ కూడా అసెంబ్లీని బాయ్కాట్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. బయట నుంచే మేము ఏ సమస్యలైనా, ఏ ఇష్యూస్ అయినా అసెంబ్లీలో మీరు ఏ మాటలు మాట్లాడినా, అసెంబ్లీలో మీరు ఎలాంటి ప్రకటనలు చేసినా వాటన్నిటికీ మేము బయట నుంచే కౌంటర్ ఇస్తామంటూ కూడా రఘురామకృష్ణరాజు గారు ఏదైతే చెప్పారో దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో రఘురామకృష్ణరాజు ఏపీ అసెంబ్లీకి డిప్యూటీ స్పీకర్ అయినటువంటి నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితే ఉండదంటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో అంటే 2019 నుంచి 2024 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి ఉన్నప్పుడు అప్పుడు వైసీపీ ఎంపీగా గెలిచినటువంటి రఘురామకృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డిని విభేదించి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఆయన పైన మాట్లాడుతూ వైసీపీని విమర్శిస్తూ చాలాసార్లు కొనసాగిస్తూ వచ్చారు. ఇదే నేపథ్యంలో రఘురామకృష్ణంరాజు మీద ఆయన్ని కొట్టారంటూ కూడా కొన్ని వార్తలు రావటము, అలాగే పోలీసులకు సంబంధించిన అంశం కూడా ఇవన్నీ మనం చూస్తూనే వచ్చాము, ఇవన్నీ మనకు తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలో అలాంటి తన బద్ధ శత్రువైనటువంటి రఘురామకృష్ణంరాజు ఈరోజు స్పీకర్ పదవిలో ఉండి అధ్యక్ష అని పిలవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది కాబట్టి అలాంటి పిలుపు పిలవటం కంటే అసెంబ్లీకి దూరంగా ఉంటే బెటర్ అనే తీరులో కూడా వైసీపీ నేతలు, వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారనేటువంటి ఒక అంశం కూడా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి మామూలుగానే వాళ్ళ అసెంబ్లీని బైకాట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఎప్పుడైతే డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజుని నియమించారో ఆ తర్వాత అసలు వైసీపీ రాదు అనేది మాత్రం 100% కన్ఫర్మ్ అయిపోయింది. ఆ తర్వాత అంబటి రాంబాబు లాంటి వ్యక్తి డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని తిట్టారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డిని అంటే అప్పుడు మా పార్టీలో ఉండి మా పార్టీ మీదే బురద జల్లారు కాబట్టి ఈరోజు గిఫ్ట్గా చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజుకి ఈ పదవి ఇచ్చారంటూ కూడా అంబటి రాంబాబు డైరెక్ట్గా రఘురామకి కౌంటర్ చేస్తూ ఆయన కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఇవన్నీ చూస్తుంటే మాత్రము మరో 5 ఏళ్ల పాటు రసవత్తరమైన రాజకీయాన్ని మనం అసెంబ్లీలో చూసే పరిస్థితి కనపడదు. రసవత్తరమైన రాజకీయం అంటే ఇటు ప్రతిపక్షం, అధికార పక్షం రెండూ ఉన్నటువంటి అసెంబ్లీని ఈ 5 ఏళ్లలో మనం చూసే పరిస్థితి ఉండదు అనేది మాత్రం మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇంకా ఏ రాజకీయమైనా, ఏ విమర్శలు, ఏం ప్రతి విమర్శలు ఉన్నా బయట నుంచి జగన్మోహన్ రెడ్డి, అసెంబ్లీ నుంచి జనసేన, బీజేపీ, టీడీపీ ఇలా చూడాల్సింది తప్పితే ఎక్కడా కూడా అసెంబ్లీలో ఒకరికొకరు మాట్లాడుకునే తీరు, ఒకరికొకరు మాట్లాడుకునే పనితీరు మాత్రం ఉండదనేది మనకి సారాంశం చూస్తే అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ రఘురామకృష్ణంరాజు గారు ఆయన అనుకున్నట్టు ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికయ్యారు. అది స్పీకర్ కాకపోయినా డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైనటువంటి నేపథ్యంలో ఆయన అనుకున్నది పంతం మాత్రం నెగ్గించుకున్నారనేటువంటి అంశం మాత్రం ఇప్పుడు టీడీపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.